గత టిఆర్ఎస్ గవర్నమెంట్ ఢిల్లీకి పోయి ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి టూ నైన్టీ నైన్ వాడు ఒప్పుకొని వచ్చింది ఎవ్రీ ఇయర్ ఫర్ ఇయర్స్ నేను చాలా స్పష్టంగా చెప్తున్నా చాలా స్పష్టంగా చెప్తున్నా కృష్ణా వాటర్స్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ వన్ బచావ ట్రిబ్యునల్ డిడ్ నాట్ మేక్ ఎనీ ప్రాజెక్ట్ వైజ్ అ అలకేషన్ ఆనరబుల్ సుప్రీం కోర్ట్ అప్హెల్ ది అలకేషన్స్ మేడ్ బై కేడబ్ల్యూడి వన్ ఎన్ బ్లాక్ బట్ నాట్ ప్రాజెక్ట్ స్పెసిఫిక్ మరి బచావత్ అవార్డ్ ఎయిట్ లెవెన్ టీఎంసీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు రాష్ట్రాల మధ్య మీరు షేర్ చేసుకోవాలంటే వీళ్ళు పోయి తొమ్మిదేళ్ళ పాటు టూ నైన్టీ నైన్ టీఎంసీ యాక్సెప్ట్ చేసి శాశ్వతంగా తెలంగాణ ఇంట్రెస్ట్ డామేజ్ చేసిందని చెప్పి నేను చేస్తున్నాను See, but the ad hoc agreement seems to be agreed at. Okay. Um, sorry, incovisho. Okay, visho. Please, please. Please, no, no, no. please. Sir, I'm not yielding. I'm not yielding. I'm not yielding. they Telangana clearly dominates in terms of basin parameters. Telangana clearly dominates in terms of basin. Please. సీ సీనియర్ గారు యువర్ ఎ సీనియర్ మెంబర్ యువర్ ఎ సీనియర్ మెంబర్ వి రెస్పెక్ట్ యూ ప్లీజ్ ఆఫ్టర్ మీ యూ కెన్ స్పీక్ సార్ ఓకే సరే సార్ మీరు కంటిన్యూ చేయండి సార్ స్పీకర్ సార్ మీరు కంటిన్యూ చేయండి త్రూ యూ నేను గౌరవ సభ్యులందరికీ యావ తెలంగాణ రాష్ట్రానికి ఒక విషయం తెలియాలి తెలంగాణ డామినేట్స్ ఇన్ టర్మ్స్ ఆఫ్ బేసిన్ పారామీటర్స్ లైక్ క్యాచ్మెంట్ ఏరియా డ్రౌట్ ప్రోన్ ఏరియా Based in population and cultivable area. Telangana is eligible for 70% ratio and should have negotiated for any other ratio which was not tied to 299.512, thus confining future claims of Telangana. As a result, Vila Telangana Telangana, Telangana, Irozu, as a result, Andhra Pradesh heavily relying on this document, on this document is placing their document before tribunal and other forums advocating that permanent allocation to be made on similar lines. It has now become impossible for Telangana to come out of this situation. But this is on record. Next slide, please. అచ్చా అది రెండు వేల పదిహేనుల రెండు వేల పదహారులో మళ్ళా మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్స్ న్యూఢిల్లీలో మీటింగ్లో అగైన్ డాక్టర్ జోషి అటెండ్స్ గవర్నమెంట్ అగ్రీ టు కంటిన్యూ విత్ అరేంజ్మెంట్ ఆఫ్ ఫైవ్ ట్వెల్వ్ టూ నైంటీ నైన్ మేడ్ డ్రింగ్ ద ప్రీవియస్ ఇయర్ ఓకే దట్ మీన్స్ దిస్ ఇస్ కంటిన్యూడ్ అంటే తెలంగాణ రాష్ట్రం ఏమి మీనింగ్ కూడా లేకుండా పోయింది సెకండ్ పాయింట్ ఆల్సో ఇట్ వాజ్ డిసైడెడ్ టు ఇన్స్టాల్ టెలిమెట్రీ అట్ శ్రీశైలం ఇంక పోతిరెడ్డి పారు నా ఆ ఐదు కోట్లు పది కోట్లు బడ్జెట్ మీరు ఇవ్వక టెలిమెట్రీ ఇన్స్టాల్ కాక కంటిన్యూస్లీ ఆంధ్రప్రదేశ్ ఇస్ట్రక్కి మూడు ఓటర్తో పోతిరెడ్డి పాడు అదేవిధంగా సిడు ఇంప్లికేషన్ ఏంటంటే గవర్నమెంటు కనీసం రెండు వేల పదహారులోన వాళ్ళు కరెక్ట్ చేసుకొని దేశుడో కంటిన్యూడ్ విత్ దే షుడో అపోజ్ ఇట్ బట్ నో దే కంటిన్యూడ్ విత్ ఇట్ అప్పుడు కూడా తెలంగాణ నుంచి ఎస్కే జోషి అటెండ్ అయ్యాడు ఆంధ్రప్రదేశ్ నుంచి శశిభూషణ్ కుమార్ అటెండ్ అయ్యుడు ఆయన ఇప్పుడు అక్కడ ఇరిగేషన్ సెక్రటరీ కేంద్రం నుంచి సెక్రటరీ జియో అటెండ్ అయ్యాడు దే కంటిన్యూడ్ విత్ ఫైవ్ హండ్రెడ్ ట్వల్ అండ్ టూ నైంటీ నైన్ నో ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఫస్ట్ అఫెక్స్ కౌన్సిల్ మీటింగ్ ఐ ఢిల్లీ అటెండెడ్ బై శ్రీ కె చంద్రశేఖరరావు గారు చీఫ్ మినిస్టర్ తెలంగాణ శ్రీ హరీష్ రావు మినిస్టర్ ఫర్ ఇరిగేషన్ Dr. S. K. Joshi, Special Chief Secretary, and Sri Vijay Prakash, ENC from Telangana. From Andhra side, Sri N. Chandrababu Naidu, CM Andhra Pradesh, Sri Devnan Uma Mysharao, Agriculture Minister, Sri Shashibushan Kumar, Secretary uh, from Andhra Pradesh. Uh, Uma Bharati Garu, Kendra Mantri. Chief Minister of Telangana attended the meeting and stated that he is agreeing for the continuation of sharing of river water for on the same ratio of 512 to 99 <laughs> harish raghavaram meeting at 10, 9, okay. see. at least in the apex council, neither the chief minister nor the irrigation minister oppose uh, the arrangement of 512 to 99. speaker, sir, why this is very significant is? So, 10 years. 10 years you have still maintained it. Until neither in the secretary level, nor the irrigation minister, nor the chief minister asked for more water for Telangana. Okay, let's do the next one. Okay, then, uh, sorry, there was a uh, uh, KWT order passed that the Krishna water dispute will be between only AP and Telangana. Sir, you know, after the order uh, the Chief Minister wrote, he actually, while the Honourable CM should have raised this issue after the first Apex Council meeting instead of waiting till 2020. Four years they waited. Telangana, before KWDT 2, under Section 89, should have limited the scope between two successive, Instead, ఇట్ సేల్ విత్ ఆంధ్రప్రదేశ్ అండ్ ఆర్గ్యూడ్ ఫర్ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ ఆల్ ఫోర్ రైఫెల్ స్టేట్స్ అంటే మహారాష్ట్ర కర్ణాటక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విచ్ వాజ్ అవుట్ రైట్లీ రిజెక్టెడ్ బై కేడబ్ల్యూ టూ అండ్ తెలంగాణ లాస్ట్ టూ మోర్ ఇయర్స్ నెక్స్ట్ నాకు అద్భుతంగా చేసుకుంటా చేస్తున్నాం అనుకుని ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద ఎంత పబ్లిసిటీ చేసినంటే అసలు ఒక యావరేజ్ ఫార్మర్ ఆర్ యావరేజ్ సిటిజన్ అనుకుంటాడు గత ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్టులో అద్భుతాలు చేసింది అనుకోవాలి వాస్తవంగా వాస్తవంగా ఈ టె టెన్ ఇయర్స్లో ఇరిగేషన్ లో జరిగిన ఇరిగేషన్ లో జరిగిన అన్యాయం అవినీతి బహుశా స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగి ఉండదు ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో టూ థౌజండ్ సెవెంటీన్లో దెన్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ఐ థింక్ వాస్ చంద్రబాబు నాయుడు గారు He inaugurated Adi Akada Akada They enhanced the capacity and inaugurated and took more water from Sri Selam which is supposed to come to us. Okay, anyway, this, uh, this is only a matter of record. We'll go on to the next, next one. Mari, Idi Chala a very good question. Now, andar the జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు సుదీర్ఘంగా ఏకాంత చర్య చర్చలు చేసుకున్నారు ఎస్ చెప్పిండు చెప్పిండు చెప్పి చెప్పారు నాకు చెప్పారు ఓకే ఏకాంత చర్చలు జరిప్రు గంటలు గంటలు మాట్లాడుకున్నారు హలాయి పలాయి చేసుకున్నారు బిర్యానీ తిన్నారు ఐదారు గంటలు మాట్లాడినరు ఎంటైర్ మీడియా వాజ్ రిపోర్టింగ్ దే ఆర్ డిస్కసింగ్ రివర్ వాటర్ షేరింగ్ దయచేసి గమనించాలి అనేక సందర్భాల్లో బిర్యానీ తింటారు గంటలు గంటలు మాట్లాడతారు వాళ్ళు కలిసినప్పుడల్లా తెలంగాణకి రివర్ వాటర్ షేరింగ్లో అన్యాయం జరుగుతుంది నో ఆల్ జస్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ డేట్స్ లీడ్ చేసిన ప్రగతి భవన్ కూడా మీకు ఇస్తాం ఆ తర్వాత ఇంకొంత లాస్ట్లో ఇంకొంత ప్రూఫ్ కూడా ఇస్తాం మీకు జగన్మోహన్ రెడ్డి గారు నో వి స్ సార్ ఓకే వి స్టాండ్ బై వాట్ వి షో సార్ స్టాండ్ బై దట్ ఓకే మినిస్టర్ గారు ఉంటురా మినిస్టర్ గారు సభ్యు ఉంది తెలవాలి మినిబిఆర్ సభ్యం తెలవాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆన్ రికార్డ్ వాళ్ళ శాసన సభలో కేసీఆర్ చాలా గొప్పోడు కేసీఆర్ చాలా గొప్పోడు వాళ్ళ నీళ్ళు కూడా మనకి ఇస్తుందని చెప్పిండు యుడ్ యు నీడ్ మోర్ ప్రూఫ్ నీడ్ ఎనీ మోర్ ప్రూఫ్ ఎనివే నా అంటే కంబైండ్ ఆంధ్రప్రదేశ్ లో నదీ జలాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆనాటి కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఉన్న యూపీఏ రివర్ వాటర్స్లో రివర్ వాటర్ ఇష్యూస్లో తెలంగాణకి అన్యాయం జరుగుతుంది ఇతర ఇష్యూస్లో కూడా తెలంగాణ రాష్ట్రం సపరేట్గా ఉంటే దగ్గర ప్రొటెక్ట్ దే వాటర్ రైట్స్ అనుకుంటే వీళ్ళ అధికారంలోకి వచ్చి పదేళ్ల పాటు ఇంకా డ్యామేజ్ చేశారు ఇప్పుడు ఉదాహరణకి జియో టూ నాట్ త్రీ డేటెడ్ ఫిఫ్త్ మే ట్వంటీ ట్వంటీ ఇష్యూడ్ బై ఆంధ్రప్రదేశ్ అప్పుడు ముఖ్యమంత్రి ఎవరండి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఎవరు వచ్చి కలుస్తున్న వారిని మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆంధ్రప్రదేశ్ ఏమో ఈ స్కీమ్స్ కడుతూ మన నీళ్ళు తీసుకపోతూ వాళ్ళేమో మరి ఏకాంతంగా చర్చలు జరుపుకుంటూ హలాయి బాయి చేసుకుంటూ విందులు వినోదం చేసుకుంటున్నారు స్పెసిఫికలీ బీఆర్ఎస్ సభ్యులు కూడా మనం చేస్తున్నా ఇది డోంట్ లుక్ ఆన్ పార్టీ లైన్స్ ఇది తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది ఆంధ్రప్రదేశ్ ఇష్యూడ్ జియో నెంబర్ టూ నాట్ త్రీ టేక్అప్ రాయల్సీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ టు డ్రా పర్ డే త్రీ టీఎంసీ పర్ డే అంటే ఓకే సరే హరీష్ రావు గారు మీరు నా తర్వాత మాట్లాడండి ఎందుకు అంటే కెపాసిటీ ఆఫ్ థర్టీ ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ క్యూసెక్స్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏడు వందల డెబ్బై రెండు క్యూసెక్స్ అట్ సెవెన్ ఫీట్ దాటమ్ బాటమ్ ఆఫ్ శ్రీశైలం రిజర్వాయర్ అంటే రిజర్వార్ కింద నుంచి హరీష్ రావు గారు మీరు మరి ఒక నిమిషం ఇది ఒక నిమిషం నో దర్ ఇస్ నో వర్క్ ఇస్ గోయింగ్ ఆన్ అంటే మీరెవరు కోర్టు పోలే మహారాష్ట్ర ఇది మహబూబ్నగర్ జిల్లాలో ఒక శ్రీనివాస ఎన్జిఓ పోయిండు నో నో మీరా రేవంత్ రెడ్డి గారు పోయిండు ఓకే సరే ఓకే సరే నో రెగ్యులేటర్ ఓకే అయిలే పోతిరెడ్డి పాడ హెడ్ రెగ్యులేటర్ ఒక దానికి హిస్టరీ ఇవ్వాలి కెపాసిటీ విత్ లెవెన్ థౌసండ్ క్యూసెక్స్ ఎయిటీ సెవెన్ ఇంక్రీస్ టు ఫార్టీ ఫోర్ థౌసండ్ క్యూసెక్స్ ఇన్ టూ థౌసండ్ ఫైవ్ నౌ బీయింగ్ ఎన్హాన్స్ టు నైన్టీ టూ థౌజండ్ క్యూసెక్స్ అసలు ఏంటి వాట్ ఇస్ దిస్ అంటే ఎయిట్ టీఎంసీ పర్ డే ఎయిట్ టీఎంసీ పర్ డే అంటే సభ్యులందరికీ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తా శ్రీశైలం వాటరు కమ్స్ టు నాగార్జున సాగర్ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ రైట్ బ్యాంక్ రెండు పవర్ ప్రాజెక్ట్స్ శ్రీశైలం మీద హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ రెండు పవర్ ప్రాజెక్ట్స్ ఫుల్గా పనిచేస్తూ మొత్తం వాటర్ నదిలో ఓడిచేసి అది ఆన్సర్ వస్తే ఇట్ వర్క్స్ అవుట్ సెవెన్ టీఎంసీ పర్ డే నది ప్రవాహం వీళ్ళు ఎయిట్ టీఎంసీ పర్ డే అంటే నది మొత్తం డైవర్ట్ చేసుకోపోయినట్టే ఎవరి హ్యామ్ లోయింది వాళ్ళ హ్యాండ్ నో ఓకే మీ హ్యామ్ లో అయింది జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనేవారు కేసీఆర్ తో మరి ప్రగతి భవనంలో ఏకాంత చర్చలు జరిపిన డేట్స్ గురించి ఓకే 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 సరే అంటే జగన్మోహన్ సి సభ్యులందరికీ అంటే దయచేసి కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు హలాబలాయి చేసుకుంటూ మరి సుదీర్ఘ చర్చలు జరుపుతూ ఏం మాట్లాడుతుండ్రో అది మీడియాలో అయితే మీడియాలో అయితే రివర్ వాటర్ షేరింగ్ అని వచ్చింది వీళ్ళు మాట్లాడుతుండ్రు ఆంధ్ర రాష్ట్రం కృష్ణానది జలాలు దొంగలించుకుపోతున్నారు ఓకే సి వన్ మినిట్ ఇఫ్ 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 రాయల్ ఇఫ్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మెటీరియలైజెస్ ఆంధ్రప్రదేశ్ విల్ టేక్ ఆల్ ఇనిషియల్ మన్సూన్ ఫ్లోస్